హలో అండి, నేను మీ doctor Shruti, consultant fertility expert, 49 hospitals, LB Nagar branch. So sexually transmitted diseases and infertility, అసలు ఈ రెండింటికి రిలేషన్ ఉందా? దీని గురించి మాట్లాడదామండి. సో నేను పేరులో చెప్పినట్టే, మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టే, it is transmitted from having sex. So sex have చేయటం వల్ల ఒక పార్ట్నర్ నుంచి ఇంకో పార్ట్నర్కి ట్రాన్స్ఫర్ అయ్యే డిజీజ్ని సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ అంటారు. సో సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్కి ఇన్ఫర్టిలిటీకి ఏంటి సంబంధం? Normally when one of the partners, for example male పార్ట్నర్కి గొనోరియానో, క్లమీడియానో, సిఫిలిసో, ఇవన్నీ ఇంటర్ కోర్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అయ్యే డిజీజెస్ అనమాట. తనకు ఉందనుకోండి, అండ్ తను కనుక వైఫ్తో ఇంటర్ కోర్స్ చేస్తే ఈ డిజీజెస్ ఇంటర్ కోర్స్ ద్వారా వైఫ్ కూడా వస్తాయి. సో తనది ఏ మిస్టేక్ లేకున్నా కూడా హస్బెండ్కి ఉండటం వల్ల తనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. And the worst part is, ఈ సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ ఉన్నట్టు వాళ్ళకి ఏ రకమైన సిమ్టము ఉండదు. అసలు ఏ మాత్రము ఒక వైట్ డిశ్చార్జో లేదా పెయిన్ అబ్డామినో లేదా యూరిన్లో మంట, ఎలాంటి రకమైన మనకు సిమ్టమ్ ఉండదు. ఇవి ఏంటంటే సైలెంట్ కిల్లర్స్ అనమాట. సో ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అసలు సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ మెన్ని కానీ విమెన్ని కానీ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేల్స్లో వచ్చేసి ఈ డిజీజ్ సైలెంట్ కిల్లర్ లాగా వెళ్ళి డైరెక్ట్ స్పర్మ్ కౌంట్ని, మొటిలిటీని, లాట్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ అంటే బాగా స్వెల్లింగ్ కాజ్ చేసి లోపట, ఇదంతా లోపట జరుగుతుంది, మన బయటికి తెలియదు. సో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ వల్ల చాలా ఆక్సిడేటివ్ రాడికల్స్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో దీనివల్ల స్పర్మ్లో వచ్చే మంచి క్వాలిటీ కాస్త తగ్గిపోయి మెన్లో పువర్ స్పర్మ్ క్వాలిటీ బయటికి రావచ్చు. So this may lead to infertility in men. So low sperm counts, low motility, poor quality, high DNA fragmentation ఉండొచ్చు. ఫీమేల్స్లో ఎలా ఎఫెక్ట్ చేస్తుంది? మేల్స్లోంచి రిలీజ్ అయ్యే స్పర్మ్స్ ఆ ఇన్ఫెక్షన్ని క్యారీ చేస్తుంది. స్పర్మ్తో పాటు ఇన్ఫెక్షన్ క్యారీ అయ్యి ఫీమేల్ వెజైనాలోకి వెళ్తుంది. సో వెజైనా నుంచి ఇన్ఫెక్షన్ అసెండ్ అయ్యి, అంటే పైకి వెళ్ళి యూట్రస్కి, తర్వాత యూట్రస్కి అతుక్కొని ఉన్న ఫలోపియన్ ట్యూబ్స్ని డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో యూట్రస్ కొంచెం స్ట్రాంగ్ ఆర్గన్ అనమాట. సో యూట్రస్ వెంటనే ఎఫెక్ట్ కాకపోవచ్చు, బట్ ట్యూబ్స్ అనేవి very very delicate structures. So ఈ STD వల్ల యూట్రస్ బాగున్నా సరే ఇమ్మీడియట్గా ట్యూబ్స్ ఎఫెక్ట్ అవుతాయి. ట్యూబ్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఏమవుతుంది? Tubal blocks. So రెండు ట్యూబ్స్ బ్లాక్ అవ్వటము, సింగిల్ ట్యూబ్ బ్లాక్ అవ్వటము, ఇలాంటివి కావచ్చు అనమాట. సో ట్యూబ్ బ్లాక్ అవుతే మీకు ప్రెగ్నెన్సీ రావటం డిఫికల్ట్ అవుతుంది. రెండు ట్యూబ్స్ బ్లాక్ అయితే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అసలు ఉండదు. సో మీరు again this will lead to having IUIs and bilateral tubal blocks ఉంటే మాత్రం మీరు ఐవీఎఫ్ఏ దారి మిగిలిపోతుంది అనమాట. సో ఇలా ఇది మరి ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, మరి ఇలా ఒకళ్ళొకళ్ళు వస్తుంది అంటున్నారు అని?
సో జనరలీ మనం కొన్ని టెస్ట్ చేస్తాం. వైఫ్ అండ్ హస్బెండ్ మన సెంటర్కి రాగానే we'll do a couple testing, sexually transmit disease, HIV కానీ, మనకి స్కాన్స్లో ఏమైనా కొంచెం సిమ్టమ్స్ అనిపించినా, ఏదైనా సైన్స్ తెలిసినా కూడా we'll do few testing. So అందులో పాజిటివ్ వస్తే ఇమ్మీడియట్గా మనం వాళ్ళకి యాంటీబయోటిక్ కోర్స్ ఇవ్వటము చూసుకోవాలి. సో ఈ యాంటీబయోటిక్ కోర్స్, ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్కి కొద్దిగా ఏదో పెయిన్ అలా చెప్పింది అనుకోండి, ఓన్లీ వైఫ్కే ట్రీట్మెంట్ చేస్తారు చాలామంది doctors. So that is not correct. వైఫ్తో పాటు, because they will be participate in the intercourse, both couple should be treated with an antibiotic course. So along with the wife, you have to give antibiotics to husband also, even if he does not have symptoms. నేను తీసుకోను, నాకెందుకు ఇలా అంటా ఉంటారు కొంతమంది, రెసిస్ట్ చేస్తారు. But still we the doctors మేము కౌన్సిల్ చేస్తాము, ఇలా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు అండ్ ఇది మీ ఫర్టిలిటీకి కూడా ఇష్యూ కావచ్చు అన్నప్పుడు అందరూ అగ్రీ చేసి, సో కోర్స్ కంప్లీట్గా తీసుకుంటే మీరు అర్లీ స్టేజెస్లోనే ఇర్రిపేరబుల్ డ్యామేజ్ కాకుండా హాయిగా ట్రీట్మెంట్ అయిపోతుంది అనమాట. So this is about the treatment part. ఇంకొకటి ఏంటంటే, ఒకళ్ళకి ఉంది అని మనకు టెస్ట్లో తెలిసినా వాళ్ళు ఇంకా కలవకూడదా, ఇంకా మరి మాకు ఇన్ఫెక్షన్ ఉంటే ఇంక మేము వైఫ్తో కలవలేమా అంటే అలా కాదు. You can have intercourse but safe form. ఎలా? బై యూజింగ్ కాండమ్స్ కానీ ఇలాంటివి యూస్ చేస్తే ఇన్ఫెక్షన్స్తో పాటు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ కూడా చాలా వరకు ప్రివెంట్ అవుతాయి అన్నమాట. సో ఇలా సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ ఉండాలి. అండ్ మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండటం వల్ల కూడా ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ చాలా పెరుగుతాయి. Because మనం మల్టిపుల్ పార్ట్నర్స్తో కలిసినప్పుడు ఎవరికి ఏముందో మనకు తెలియదు. సో కొంతమంది ఎక్స్ట్రా మెరైటల్ అఫైర్స్ ఉంటాయి, లాట్ ఆఫ్ ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్తో కూడా కలుస్తూ ఉంటారు. సో we don't know వాళ్ళకి ఏముందో అని. So this is how it's STDs అనేవి స్టార్ట్ అవుతాయి. సో మల్టిపుల్ పార్ట్నర్స్ ఖచ్చితంగా ఉంటేనే వస్తుందని కాదు, మీకు సింగిల్ పార్ట్నర్ కూడా ఆయనకుంటే మీకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అంటే, this is preventable, you can prevent it. మీకు రాకుండా మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు అండ్ ఇమ్మీడియట్గా డయాగ్నోస్ చేస్తే ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. So anything should not stop you from having a child. So pregnancy రాకపోవటానికి ఇది మీకు ఒక కారణం కాకూడదు. So that is about STD. Thank you so much.